హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. టిఫిన్ వేసుకుంటున్నాను పొద్దుటే omelette, bread omelette. Hi friend, ఇదేంటి ఎర్రగా ఉంది ఏంటిది ఇక్కడ చుక్క కింద లోపల? బాబు ఏదన్నా పిల్ల కట్టేసిందంటారా? చూడండి, గమనించండి, అదిగో ఎర్రగా చుక్క కింద ఉంది అదిగో. అవునా, ఎరుపు చుక్క వచ్చింది ఆ లోపల, ఆ గుడ్లో, అది ఆ సొనకి. అదిగో ఎర్రగా ఉంది చుక్క, చూసారా? ఏంటంటారు అది? అదిగో ఎరుపు ఎరుపు వచ్చింది. మొత్తం బాగానే ఉందా, చుక్క కింద ఉంది ఏంటో మరి. తీసేద్దామా? వాడేద్దాం సింక్లోను. కొంచెం తగినంత సాల్ట్, కొంచెం మిరియాల పొడి, లైట్గా కొంచెం పసుపు, నీసు వాసన రాకుండా. అంతే. బ్రెడ్ పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇది నెయ్యి. రోస్ట్ అయిపోయినాయి. ఆమ్లెట్ వేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఆమ్లెట్ వేసుకుందాం.
కొంచెం నెయ్యి వేసుకుందాం. గీ గీ అంటే నాకు ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి, మామూలుగా మాట్లాడుతున్నాను నేను, నాకు ఇంగ్లీష్ రాదు. ఏ మరి బ్రెడ్ వేసుకుందాం దీనిపైన. అంతే ఫ్రెండ్స్, అంతే. పొద్దుట ఇలా తింటే ఆరోగ్యంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలు, మినపట్లు, దిబ్బరొట్లు కన్నా ఇలా తింటే చాలా సూపర్గా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఒరిజినల్ గేదె పాలు ఇవి, ఈ ప్యాకెట్ పాలు కూడా కాదు. ఇక్కడ తెచ్చి ఇంటికి వేస్తారు ప్యాకెట్లు. నేను షుగర్ వేయలేదు. ఇది పొద్దున్నే నాకు టిఫిను బ్రెడ్ ఆమ్లెట్, స్పష్టమైన గేదె పాలు. దీంట్లో ఏదన్నా సాస్ లాంటి ఉంటుంది, బాగుంటుంది కదా ఫ్రెండ్స్. టమాటా సాస్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇది పడతల్లా గట్టి అయిపోయినట్టు అయిపోయింది. అంతే, ఈవేళ టిఫిన్ రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే చిన్న కామెంట్ పెట్టండి. నేను మీ పద్మని ఉంటాను, బాయ్. మరి టిఫిన్ చేయాలిగా, బ్రెడ్ అలా బ్రెడ్ ఆమ్లెట్ మర్చిపోయాను, మీకు ముందు పెడతాను, తినండి. టాయ్. సూపర్.